అందరికీ నమస్తే, నా పేరు కిరణ్ కుమార్. మా ఫామ్ వచ్చేసి ములకలపల్లి గ్రామం, తుర్కపల్లి మండలము, యాదాద్రి భువనగిరి జిల్లా అండి. మనకి వీడియోలో కనిపిస్తున్నవైతే కనుక ఆరు వందల యాభై మన నాటుకోడి పేరెంట్ స్టాక్ నుంచి వచ్చినటువంటి ప్యూర్ నాటుకోడి గుడ్లు ఈరోజు అయితే లోడ్ చేయడం జరుగుతున్నది. మళ్ళీ ట్వంటీ వన్ డేస్ తర్వాత మనకు పిల్లలు వెళ్తాయి ఇవి. ఈ విధంగా రెగ్యులర్గా మనమైతే ఎవ్రీ ఫైవ్ డేస్కి ఒకసారి ఒక బ్యాచ్ అయితే మనం లోడ్ చేయడం జరుగుతుంది. మన దగ్గర మన పేరెంట్ స్టాక్ నుంచి వచ్చినటువంటి నాటుకోడి పిల్లలు అయితే మన దగ్గర సేల్స్కి ఉంటాయండి. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి, నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీరు కన్ఫర్మ్ చేసుకొని బుక్ చేసుకుంటే మీకు ఒక పర్టికులర్ డేట్ ఇచ్చేసి ఆ డేట్లో అయితే మనము డెలివరీ ఇవ్వడం జరుగుతుందండి. ఈ విధంగా రెగ్యులర్గా మన దగ్గర నాటుకోళ్ళు గుడ్లు కలెక్ట్ చేసి ఎవ్రీ ఫైవ్ డేస్కి ఒకసారి అయితే మనం లోడ్ చేయడం జరుగుతుందండి. ఇది వీడియో ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది. అందరికీ నమస్తే.